నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. క్షుద్ర పూజలు అలాగే చేతబడి, ఈ క్షుద్ర పూజలు చేతబడి ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అంటే మన శత్రువులు కాళ్ళు చేతులు పోగొట్టడానికి, అలాగే వాళ్ళని సర్వనాశనం చేయడానికి ఈ యొక్క క్షుద్ర పూజలు చేతబడి చేయాల్సి వస్తుంది. వాళ్ళు మన ఎంతగానో ఇబ్బంది పెడుతుంటారు, ఎంతగానో మనల్ని నాశనం చేయడానికి ఆలోచిస్తుంటారు, ఎక్కడ తొక్కాలని చూస్తుంటారు. కాబట్టి తిరిగి వాళ్ళ మీద చేయొచ్చు మన ఈ ప్రయోగంతో. కేవలం మీరు 2 రోజులు వాళ్ళ సర్వనాశనం చేయొచ్చు. మీరు అనేక చోట్ల మోసపోయి విసిగిపోయినట్లయితే 9704628055 నెంబర్కి ఫోన్ చేసి గురుగారి యొక్క సలహాలు తీసుకోవచ్చు. నాకు చాలామంది ఫోన్ చేశారండి, గురుగారు చాలా దొంగ బాబాలు నమ్మి మోసపోయామండి, మరి మీ దగ్గర పనుతుందా లేదా అని. నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, నమ్మకం ఉంటే ఫోన్ చేయండి. మీకున్న ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గురుభ్యో.